ఉందమ్మా, ఇక్కడ కాళ్ళు వస్తున్నాయి అమ్మా.
బాగా జ్వరం ఉందిలే.
బాగానే జ్వరం ఉందా? మరి ఇంజక్షన్ ఏది? అదేంది? ఆహా
స్టెతస్కోప్.
ఆహా, జ్వరం. నువ్వు డాక్టర్ అమ్మ అయితే బాగానే ఉంటట్టుందిగా.
97.5 ఉంది జ్వరం.
జ్వరమా? మరి ఇంకా టాబ్లెట్ ఏమి ఇస్తావు?
ఈ రెండు వారి టాబ్లెట్లకి.
ఇదేం నొప్పులది?
ఇదేమో
జ్వరాంది.
గడ్డకి.
గడ్డకేది?
గడ్డకి ఇంజక్షన్.
ఇంజక్షన్ వేస్తావా?
షుగర్కి.
షుగర్కి మరి?
షుగరా?
రేపు రాసిస్తుంది కాగితం వల్ల రాసిస్తుంది, రేపు తెచ్చుకోండి మెడికల్ షాప్లో.
తెచ్చుకుంటాం మెడికల్ షాపు సీన్ కాడికి పోయి తెచ్చుకుంటాం.
తెచ్చుకున్నారులే.
మరి ఏం చెడిపోతుంది?
క్లీన్ చేసినవా గెడ్డని?
క్లీన్ చేసింది. ఎప్పుడు చేసినావు గడ్డ? క్లీన్ చేసినావా? కొత్తలేదుగా.
వచ్చింది.
మరి ఇంజక్షన్ అయ్యి
వస్తాను.
అట్లేనా?
అయిపోయింది.
బర్రె కూర్చున్నట్టు ఉందిగా. అదే మరి.
అయిపోయింది.
మేడం.
ఎల్లుమి. 77.5 ఉంది జ్వరం.
ఉమ్,
ఇంకా ఇప్పుడు ఈ టాబ్లెట్ ఇస్తున్నారు.
ఉమ్. ఏం చేస్తారు మీరు?
అదొకటి
ఉమ్,
ఈరోజు, రేపు, ఈ వారు.
ఉమ్. సరే మేడం.
రేపు తగ్గకుంటే నా దగ్గరికి రామట్లా.
ఆ,
ఇప్పుడు ఇంజక్షన్ వేస్తా.
సరే మేడం. రేపు తగ్గకుంటే ఏం చేయాలి మేడం?
తగ్గకుంటే నాకు దగ్గరికి రాను.
సరే మేడం. బ్లడ్ టెస్ట్ చేయాలి. రేపు తగ్గకుంటే బ్లడ్ టెస్ట్ చేయాలి.
రేపు తగ్గకుంటే బ్లడ్ టెస్ట్.
సరే మేడం.
చిన్నగా అయింది మేడం, భయం అవుతుంది. సరే మేడం.
సరే, ఈరోజు రేపు వేసుకో, తగ్గుకుంటే నా దగ్గరకు రా మళ్ళా.
సరే మేడం, బాయ్. బాయ్.